Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to Game Plan. నేను మీ వింధ్య. మరి సండే రోజున మన ముందుకి రెండు సూపర్ డూపర్ మ్యాచ్లు రాబోతున్నాయి. ఈ నాలుగు టీమ్స్ కూడా ఆడబోయే ఆఖరి లీగ్ మ్యాచ్ అన్నమాట. మరి ఆ మ్యాచ్లు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా మన ఎక్స్పర్ట్కి welcome చెప్పేద్దాం. Welcome Akshath.
Thank you Vindhya.
So ఇక్కడ రెండు మ్యాచ్లు జరగబోతున్నాయి.
Yes,
ముందుగా మీకే ఇస్తున్నా చాయిస్, <laughs> కేకేఆర్ సన్ రైజర్స్ గురించి మాట్లాడుకుందామా, జీటీ సిఎస్కే గురించి మాట్లాడుకుందామా?
I think S R H already గెలిచి వచ్చింది కాబట్టి ఎస్ఆర్హెచ్ ఇంకా కేకేఆర్ మాట్లాడుకుంటాం. మన హోమ్ టీం కూడా కాబట్టి చూసుకుంటే ఒక క్వాలిటీ టీం అని మాట్లాడడం. Start of the tournament win తర్వాత మధ్యలో స్ట్రగుల్ అయ్యారు, but now back to back విన్స్తో వస్తున్నారు కాబట్టి I think it will be really interesting.
yeah
ఎందుకంటే కేకేఆర్ గతంలో ఆడిన ఐదు సార్లు డామినేట్ చేశారు కాబట్టి ఇప్పుడు something to pay back for, I think something to look forward for కూడా.
యా నిజమే. సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పుడు ఢిల్లీలో ఆడబోతుందన్నమాట కేకేఆర్కి అగేన్స్ట్గా. లాస్ట్ ఫైవ్ టైమ్స్ ఎప్పుడు కూడా మనం కోల్కతా నైట్ రైడర్స్ మీద గెలవలేకపోయాం. కాకపోతే ఇప్పుడు సీన్ కాస్త డిఫరెంట్గా ఉంది లాస్ట్ ఫ్యూ మ్యాచెస్ నుంచి. ఎస్పెషలీ అభిషేక్ శర్మతో మొదలు పెట్టేద్దాం.
Yeah
The intent that he showing, వచ్చి ఎన్ని రన్స్ స్కోర్ చేశాడు అనేది కాదు, the kind of starts he's giving is brilliant.
yeah Abhishek Sharma quality batter అని మాట్లాడుతున్నాం, తెలిసిందే. తను ఈ సీజన్ ఆ స్టార్ట్స్ అనేది అంత కన్సిస్టెంట్గా అందిలే, బట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మాత్రం ఆ ఫ్లయింగ్ స్టార్ట్ అందించాడు. లాస్ట్ టూ మ్యాచెస్ నుంచి ఎస్పెషల్లీ చూసుకుంటే మాత్రం ఎలా అయితే అటాకింగ్ ఇంటెంట్ చూపించాడో ఆ స్ట్రైక్ రేట్ ఇంకా బెటర్గా అయింది compare to last season. So అందుకోసం అభిషేక్ శర్మ మరొకసారి ఇంపార్టెంట్ అవుతాడు, ఎందుకంటే కేకేఆర్ అగేన్స్ట్ రికార్డ్ అంత గొప్పగా లేదని మీరే చెప్పారు కాబట్టి I think very important. మరొకసారి కేకేఆర్ అగేన్స్ట్ గెలవాలంటే ఆ స్టార్ట్ రావాల్సిందే.
ఇంకోవైపు ఇషాన్ కిషన్ ఆడితే ఎలా ఉంటుంది అనేది లాస్ట్ మ్యాచ్లో కూడా మనం చూసాం.
Yeah
స్టార్టింగ్లో ఎప్పుడో సెంచరీ కొట్టాడు, ఆ తర్వాత మొన్నటి మ్యాచ్లో నైంటీ ఫోర్ రన్స్ కూడా స్కోర్ చేశాడు. And that went on a winning cause.
I think first match తర్వాత మధ్యలో చాలా ఇన్కన్సిస్టెంట్ ఉండే చూసుకుంటే మాత్రం, బట్ ఈశాన్ కిషన్ ఆ క్వాలిటీ అదే చూస్తే మాత్రం when he gets going అప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే క్విక్గా రన్ స్కోర్ చేస్తుంటాడు, పవర్ మంచిగా జనరేట్ చేస్తాడు కాబట్టి ఆ సిక్స్ హిట్టింగ్ అబిలిటీ కూడా అన్బిలీవబుల్గా ఉంటుంది. బట్ కన్సిస్టెన్సీ తనకు ప్రాబ్లం చూసుకుంటే అక్కడ ఓవర్ the years కూడా ఎందుకు వేరే ఫ్రాంచైజ్ కూడా వదులుకున్నారంటే మాత్రం ఆ కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ ఇస్తలేడు కాబట్టి. So really important, strike rate ఎక్కువన్నప్పుడు అప్పుడప్పుడు ఇన్కన్సిస్టెంట్ ఉంటారు, కానీ మరీ అన్ని మ్యాచెస్ కొట్టకుండా జస్ట్ ఫస్ట్ మ్యాచ్ మళ్ళీ last end of the tournament ఆడితే మాత్రం ఎక్కువ ఇంపాక్ట్ చేయలేకపోతారు టీంకి.
అవును,
సో బట్ డిఫరెన్స్ చూడొచ్చు కదా, చూసుకుంటే మాత్రం ఈశాన్ రన్ స్కోర్ చేస్తాడు, అక్కడ చూస్తే టార్గెట్ పెద్దగా వచ్చింది, అక్కడ డిఫెండ్ చేసుకున్నారు. సో అదే డిఫరెన్స్గా మారుతుంది. ఆ టాప్ ఆర్డర్ వెరీ క్రూషల్ అని మాట్లాడతాం. సో ఆ టాప్ ఆర్డర్ క్లిక్ అవ్వాలి. Ishan Kishan will be happy at least going ahead. ఆ బ్యాట్ ఫామ్ అనేది కంటిన్యూ కాలేదు, ఆ బ్రేక్ వచ్చింది, నాక్ ఆడాడు కాబట్టి.
ఇంకోవైపు క్లాసన్, అనికేత్ వర్మ కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా నితీష్ కుమార్ రెడ్డి మాత్రం లాస్ట్ మ్యాచ్లో కాస్త డిసప్పాయింట్ చేశాడు విత్ his batting. But అది పక్కన పెట్టేస్తే ఆల్ రౌండర్స్కి ఉండే బ్యూటీ అదే, ఒకవేళ వాళ్ళు బ్యాటింగ్తో కాంట్రిబ్యూట్ చేయలేకపోతే ఫీల్డింగ్లోనో బౌలింగ్లోనో అదరగొడతారు.
యా
సో అలా నితీష్ కుమార్ రెడ్డి చేయడం కాంపెన్సేట్ చేసిందని చెప్పాలి ఆ మ్యాచ్లో.
I think mind సెట్లో కూడా చాలా కంప్లసెంట్ ఉండకుండా I think ఆ కాన్ఫిడెన్స్ కూడా ఇస్తుంది చూసుకుంటే మాత్రం. ఎందుకంటే బ్యాటింగ్లో he's not doing that well. Start of the tournament bowling వేయలేరు, అక్కడ హెడ్స్ అప్ వేయలేదు బౌలింగ్ ఏమని చెప్పి, అక్కడ ఇంకా ఇంజురీ కన్సర్న్స్ ఉండే కాబట్టి. బట్ ఎప్పుడైతే బౌలింగ్ వేస్తున్నాడో మీరు అన్నట్టు ఆల్రెడీ బ్యాటింగ్లో రన్స్ కొట్టకపోయినా కానీ ఆ బౌలింగ్తో కాన్ఫిడెంట్ చేసుకుంటారు.
ఒకవైపు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ విషయానికి వచ్చేద్దాం. లాస్ట్ మ్యాచ్లో త్రీ వికెట్స్ తీశారు. ఓవరాల్గా ఈ season sixteen wickets for him. Initially గొప్ప ఫామ్లో కనిపించలేదు, బట్ అలా మ్యాచ్లు ముగుస్తున్న కొద్దీ ప్రతి ఒక్కరు కూడా పర్ఫామ్ చేస్తున్నారు. అందులో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కూడా.
Yeah I think most economical ఇప్పుడు చూసుకుంటే ఎస్ఆర్హెచ్లో తనే వేస్తున్నాడు. స్టార్ట్ ఆఫ్ the season అంత గొప్ప లేదు, but right now I think he's charged up తెలుసు తనకు కూడా. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ ఒక టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కూడా ఉండి, బట్ ఫాస్ట్ బౌలర్ వాళ్ళ ఎనర్జీ సేవ్ చేయాలనుకుంటారు. బట్ ప్యాట్ కమిన్స్ మాత్రం every time on the ground ఉంటే హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ ఇస్తాడు. సో అందుకోసం ఒక quality player and quality leader కూడా. ఎందుకంటే తనే if he leads by example అలాంటి ఎఫర్ట్ ఇస్తే మిగతా వాళ్ళందరూ స్టెప్ అప్ అవుతారు. తనే లేడ్ బ్యాక్ ఉండి ఆ లాస్ట్ మ్యాచెస్ క్వాలిఫై అవ్వలేమని రిలాక్స్ అయితే మాత్రం మిగతా ప్లేయర్స్ కూడా అలానే చేస్తారు. కాబట్టి స్ట్రేట్ అవే ఆ బ్యూటిఫుల్ క్వాలిటీ చూపించాడు ఆన్ the ground, తనే ఇంటెంట్ సెట్ చేశాడు. అందుకోసం అక్కడ ప్లేయర్స్ కూడా ఇంటెంట్ చూసి డెఫినెట్గా అలానే క్యారీ ఫార్వర్డ్ చేస్తారు.
అండ్ ప్యాట్ కమిన్స్ చెప్పింది ఏంటి అంటే ఈ ఏడాది ఫైండ్ ఆఫ్ the season ఎవరు అని అంటే ఈశాన్ మలింగా. మరి లాస్ట్ మ్యాచ్లో కూడా చూసాం, ఆ సిక్స్టీన్త్ ఓవర్లో రెండు వికెట్స్ తీయడం, ఒకటి రన్అట్ ద్వారా, ఒకటి caught and bowled. And last few మ్యాచెస్లో ten wickets కూడా తీసున్నాడు తను.
I think ఆ యార్కర్స్ ఎప్పుడైతే కన్సిస్టెంట్గా వేయడం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి చాలా ఎఫెక్టివ్గా కనిపించాడు ఈశాన్ మలింగా. అంతకుముందు చూస్తే మాత్రం కొంచెం ఫుల్ టాసెస్ పడుతుండే, బట్ ఆ లాస్ట్ టూ త్రీ గేమ్స్ నుంచి చూసుకుంటే మాత్రం తనకు వికెట్స్ ఎందుకు వస్తున్నాయంటే యార్కర్స్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు, అదే తన స్ట్రెంగ్త్. అండ్ ఆ బాల్ రివర్స్ అయితే మాత్రం ఇంకా రివర్స్ అవుతున్న యార్కర్స్ వేస్తే ఇంకా కష్టం అవుతుంది బ్యాటర్స్కి. సో ఈశాన్ మలింగా అది పర్ఫెక్ట్గా చేస్తున్నాడు కాబట్టి I think అందుకోసం ఆ వికెట్స్ తనకు రావడం జరిగింది. సో మరొకసారి one of the find of the season already ఇప్పుడు, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ గురించి ప్లాన్ చేయాలి, ఇప్పుడు ఎట్లయినా క్వాలిఫై అయితే లేరు కాబట్టి I think they'll definitely retain him for the next season as well అనుకుంటున్నాను.
యా, కేకేఆర్ విషయానికి వచ్చేద్దాం. ఈ రెండు టీమ్స్ కూడా లాస్ట్ సీజన్ ఫైనలిస్ట్, కానీ ఈసారి గ్రూప్ స్టేజ్లోనే ఎగ్జిట్ అవుతున్నారు. మరి వాళ్ళ ఓపెనర్స్ గుర్బాజ్ అండ్ సునీల్ నారాయణ్ మాత్రం గొప్ప ఫామ్లో లేదు. లెస్ దెన్ ట్వంటీ యావరేజ్ వాళ్ళ ఓపెనర్స్ ఎంతమందిని ట్రై చేసినా అదే జరిగింది.
Yeah
సో కలిసి రాలేదు వాళ్ళకి.
I think first start of Quinton de Kock ఇంకా సునీల్ నారాయణ చేయడం వాళ్ళు అసలు ఎక్కడ కూడా అంత ఫామ్లో కనిపించలేదు. దాని తర్వాత గుర్బాజ్ రావడం, తను కూడా రన్ స్కోర్ చేయలేదు. ఎలా అయితే అక్కడ ఓపెనింగ్ గతంలో చూసుకుంటే సునీల్ నారాయణ మంచి నాక్స్ ఆడుతుండే, తనకి ఏబుల్ పార్ట్నర్ అక్కడ పార్ట్నర్షిప్స్ అందిస్తుంది. బట్ ఈ సీజన్ అది కుదరలేదు. మరొకసారి ఎప్పుడైతే ఓపెన్ అలా స్టార్ట్ మంచిగా రాదో స్ట్రైట్ అవే టీమ్ అండర్ ప్రెషర్లో ఉంటుంది. సో అందుకోసమే ఆ డిఫరెన్స్ కనిపించింది.
బట్ ఒక లోన్ వారియర్ లాగా అయితే కనిపిస్తున్నాడు వాళ్ళ captain Ajinkya Rahane. Throughout the season తన నుంచే కాస్త కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ అయితే చూడగలిగాం మనం.
యా శ్రేయస్ అయ్యర్ వెళ్ళిన తర్వాత ఓవర్ ఆ షూస్ ఫిల్ చేస్తారా అంటే I think they opted for Ajinkya Rahane ఎక్స్పీరియన్స్ని నమ్ముకున్నారు. సో అజింక్య రహానే మాత్రం ఆ నంబర్ త్రీలో రావడం, క్విక్గా రన్స్ స్కోర్ చేయడం చూసాం. బట్ క్యాప్టెన్గా కూడా లీడ్ చేశాడు, కానీ it's team game. చూస్తే మాత్రం అందరు స్టెప్ అప్ అవుతూనే అక్కడ మ్యాచెస్ గెలుస్తాం. సో వన్ అవుట్ మ్యాచ్ గెలిపించచ్చేమో కానీ మిగతా మిగతా ప్లేయర్స్ కూడా స్టెప్ అప్ అవ్వాలి. చూసుకుంటే వాళ్ళకి అది అవ్వలేదు. But Ajinkya Rahane is a very good positive చూసుకుంటే. కానీ ఎన్నేళ్ళు ఆడతాడు గోయింగ్ అహెడ్ ఫ్యూచర్ కేకేఆర్కి అజింక్య రహానే ఎన్నేళ్ళు క్యాప్టెన్సీ చేస్తారనేది కీ పాయింట్గా మారుతుంది. ఎస్, ఈ ఒక్క సీజన్ నడిపిద్దాం అనుకున్నారా లేదు ఇంకో టూ సీజన్స్ తనతో కంటిన్యూ చేస్తారా అని వెయిట్ చేసి చూడాలి.
యా, నిజమే. మరి అజింక్య రహానే మాత్రం ఖచ్చితంగా ఈ సీజన్ చక్కగా పర్ఫామ్ చేశాడు. But on the other side Russell విషయానికి వచ్చేద్దాం. తన పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది సీజన్ మొత్తం అక్షత్?
ఆండ్రీ రసెల్ ఆఫ్ లేట్ బ్యాటింగ్లో ఫామ్లో వచ్చినట్టు అనిపించింది. చూసుకుంటే మాత్రం start of the season knocks అయితే ఫినిష్ చేయాలని మాట్లాడుతూ మా చేయలేకపోయాడు. ఎందుకంటే బ్రూటల్ పవర్ హిట్టర్, ఒకసారి ఎట్లా గెట్ గోయింగ్ అయితే మాత్రం డేంజరస్గా మారుతాడు తెలుసు.
యా,
ఎందుకంటే లాస్ట్ టూ గేమ్స్ చూసాం ఆ సిక్స్ హిట్టింగ్ అబిలిటీ. సో తను తీసుకుంటే దానికోసం, బట్ చాలా లేట్ వచ్చేసింది టోర్నమెంట్లో చూసుకుంటే. బట్ అంతే, ఇద్దరు కూడా అంతే.
రెండు టీమ్స్ అదే పరిస్థితి.
I think రెండు కూడా క్వాలిటీ టీమ్స్ చూసుకుంటే మాత్రం ఏదైతే ప్లేయర్లను నమ్ముకున్నారో వాళ్ళు కొంచెం ఈ సీజన్ ఆఫ్ కలర్ ఉండడం.
యా
బట్ రసెల్ ఆ ఫామ్లో అయితే వచ్చాడు. I think వెళ్తూ వెళ్తూ టోర్నమెంట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రిటైన్ చేసుకోవాలని చెప్పి ఆ రన్స్ రావడం జరుగుతుందేమో చూసుకుంటే మాత్రం.
yeah he along with Varun Chakravarthy మాత్రమే కొద్దో గొప్ప బెటర్ అనిపించారని మంచి ఎకానమీ మెయింటైన్ చేశారు. ఇక మిగతా బౌలర్స్ విషయానికి వద్దాం. హర్షిత్ రాణా కానివ్వండి, వైభవ్ అరోరా, ఇటువంటి వాళ్ళందరూ కూడా కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితిలో ఉండేది కాదు కేకేఆర్.
I think wickets అయితే తీశారు, కానీ ఎకనామికల్గా మీరు అన్నట్టు కొంచెం ఎక్కువ రన్స్ తీయడం జరిగింది కాబట్టి అక్కడ కేకేఆర్ రన్స్ లీక్ అయ్యారు. బట్ వికెట్స్ తీస్తూ కూడా ఎకనామికల్ గేయడం రియల్లీ ఇంపార్టెంట్ చూసుకుంటే మాత్రం.
అవును,
ఎస్పెషల్లీ న్యూ బాల్ తోటి వీళ్ళిద్దరు మంచిగా వికెట్స్ తీస్తుండే, బట్ డెత్ ఓవర్స్లో కంటైన్ చేయలేకపోవడం అది వన్ ఆఫ్ the major రీజన్స్గా మారింది. బట్ చూసుకుంటే గోయింగ్ అహెడ్ వాళ్ళ ఆ క్వాలిటీ ఉంది. అంతకుముందు సీజన్ హర్షిత్ రాణా ఎప్పుడైతే గెలిచారో అప్పుడు చాలా మంచిగా చేశారు డెత్లో. బట్ ఈ సీజన్ ఏంటంటే లాస్ట్ ఇయర్ చూసిన తర్వాత తన స్ట్రెంగ్స్ ఏంది, వీక్నెస్ అనేది వేరే టీమ్స్ బ్యాటర్స్ కూడా చూస్తారు కాబట్టి it becomes easier. అందుకోసం కొత్త స్కిల్తో రావాలి, త్వరగా అడాప్ట్ చేయాలని మాట్లాడతాం. I think next season వస్తూ వస్తూ వైభవ్ అరోరా ఇంకా హర్షిత్ ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మాత్రం ఆ డెత్ ఓవర్స్ ఎస్పెషల్లీ మాత్రం క్రూషియల్గా ఉంటుంది.
యా ఈ match six thirty onward start అవబోతుంది అనమాట. బట్ అంతకంటే ముందు ఫస్ట్ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ ఆడబోతున్నారు చెన్నై సూపర్ కింగ్స్తో. మరి చెన్నై సూపర్ కింగ్స్కి ఈ సీజన్లో ఆఖరి మ్యాచ్ ఇదే అవ్వబోతుంది. ఎస్పెషల్లీ గుజరాత్ గురించి మాట్లాడుకుందాం. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా వాళ్ళ టాప్ త్రీ గురించే ఆ ప్రస్తావన వస్తూనే ఉంటుంది అక్షత్.
ఎందుకంటే సీజన్లో చూసుకుంటే ఎవ్రీ మ్యాచ్లో almost all eighty five balls వాళ్ళే close to eighty five balls ఆడుతున్నారు టాప్ త్రీ కాబట్టి మరొకసారి వెరీ ఇంపార్టెంట్. ఎలా అయితే సాయి సుదర్శన్ ఇంకా శుభ్మన్ గిల్ ఆ స్టార్ట్ అందిస్తున్నారో దాని తర్వాత జోస్ బట్లర్ దాన్ని కంటిన్యూ చేశాడు. సో అదే మేజర్ ఫ్యాక్టర్గా మారింది. బట్ రియల్లీ ఇంపార్టెంట్ ఏంటంటే ముగ్గురు అలానే స్టార్ట్ అందియాలి. బట్ లాస్ట్ మ్యాచ్ అక్కడ ఓడిపోవడం జరిగింది, కొంచెం స్టార్ట్ వచ్చింది, సాయి సుదర్శన్ త్వరగా అవుట్ అవ్వడం, సో ఇవన్నీ జరిగినాయి. బట్ మరొకసారి వాళ్ళు గెలవాలి అంటే ఆ టాప్ ఆర్డర్ ఫైర్ అవ్వాలి.
వాళ్ళ బౌలర్స్ విషయానికి వచ్చేస్తే ప్రసిద్ధ కృష్ణ అక్కడ పర్పుల్ క్యాప్ రేస్లో టాప్ పొజిషన్లో ఉన్నాడు. అండ్ సిఎస్కే తరఫున కూడా నూర్ ఈక్వల్ వికెట్ షేర్ చేసుకుంటున్నారు. సో ఇద్దరిని మనం ఈ కాంటెస్ట్లో చూడబోతున్నాం. బట్ జీటీ బౌలింగ్ విషయానికి వస్తే సిరాజ్ స్టార్టింగ్లో ఏదైతే బౌలింగ్ వేశాడో అది కనిపించట్లేదు.
Yeah
సాయి కిషోర్ మాత్రం చక్కగా బౌలింగ్ వేస్తూ ముందుకు వెళ్తున్నాడు. రషీద్ ఆన్ అండ్ ఆఫ్ ఫామ్లో చూస్తూ ఉన్నాం. సో ఓవరాల్గా జీటీ బౌలర్స్ మీద మీ కమెంట్స్ ఏంటి?
I think G T bowler start of the tournament చాలా మంచిగా చేశారు. చూసుకుంటే సిరాజ్ ఎస్పెషల్లీ న్యూ బాల్తో వికెట్స్ తీశాడు కాబట్టి అక్కడ ఇంపాక్ట్ ఉండే. అండ్ మిడిల్ ఓవర్స్లో స్పిన్నర్స్ చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారని మాట్లాడినాం. సాయి కిషోర్ అయితే డీసెంట్గా వేశాడు, బట్ రషీద్ ఖాన్ మేజర్ డిసప్పాయింట్మెంట్గా మారింది తనకి. I think worst season ఇప్పటివరకు ఎప్పుడు ఇలాంటి సీజన్ అవ్వలేదు. ఐపీఎల్లో always he's taken more number of wickets, ఇంకా ఎకనామికల్ కూడా వేస్తుండే. బట్ ఈ సీజన్ ఓన్లీ ఎయిట్ వికెట్స్ ఉన్నాయి, ఎకానమీ కూడా హయ్యర్ సైడ్లో ఉంది. సో అదే కొంచెం డిఫరెన్స్ చేసింది అనిపిస్తుంది నాకు బౌలింగ్ యూనిట్లో. బట్ ఒక స్ట్రాంగ్ యూనిటే చూసుకుంటే మాత్రం ఫాస్ట్ బౌలర్స్ ఎఫెక్టివ్గా వేసే వాళ్ళు ఉన్నారు. ప్రసిద్ ఒక డిఫరెంట్ రోల్ చేస్తున్నాడు, he's enjoying that role, he's taking wickets as well. కాబట్టి I think మరొకసారి ప్లే ఆఫ్స్లో వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, లేకుంటే కష్టంగా అవుతుంది. కొంచెం కూడా అటు ఇటు వేస్తే మాత్రం అక్కడ ఈజీగా వేరే టీమ్స్ డామినేట్ చేస్తారు అండ్ కంబ్యాక్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి
టాప్ టూ పొజిషన్స్కి వెళ్ళడం ఎస్పెషల్లీ చాలా కష్టం అయిపోతుంది గుజరాత్.
వెరీ వెరీ డిఫికల్ట్ అయిపోతుంది. కాబట్టి I think it's very important, ఎందుకంటే సిరాజ్ మరొకసారి ఆ ఫామ్ రీగెయిన్ చేయాలి, రషీద్ ఖాన్ ఇంకొంచెం ఎకనామికల్గానే వేయాలి, అట్లీస్ట్ వికెట్స్ తీయకపోయినా కానీ.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఇక సిఎస్కే విషయానికి వచ్చేస్తే వాళ్ళకి ఈ ఏడాది ఇద్దరు యంగ్స్టర్స్ అద్దరు కొట్టారు, ఆయుష్ మాత్రే అండ్ డెవాల్డ్ బ్రేవిస్. మరి వాళ్ళిద్దరిని నెక్స్ట్ సీజన్ కూడా కంటిన్యూ చేసే అవకాశం మీకు కనిపిస్తుందా సిఎస్కే?
డౌటే లేదు, డెఫినెట్గా చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అప్రోచ్ చేంజ్ చేసుకున్నారు.
యా,
గతంలో ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ని నమ్ముకున్నారు, బట్ ఇప్పుడు గోయింగ్ అహెడ్ ఫ్యూచర్ ఏందనేది ఆలోచించుకోవాలి. అండ్ అదే చేశారు కూడా, ధోని కూడా అనడం జరిగింది, గోయింగ్ ఫ్యూచర్ అహెడ్ ఏంటంటే యంగ్స్టర్స్ని ఎక్కువ తీసుకుంటారు. ఆ స్టార్ట్ ఈ సీజన్లోనే చేసేసారు, రిప్లేస్మెంట్ ప్లేయర్స్గా అక్కడ తీసుకోవడం, బ్రెవిస్ రావడం, మిడిల్ ఆర్డర్లో సాలిడ్గా ఆడుతున్నాడు. ఆయుష్ మాత్రం ఎలా అయితే స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ అటాక్ చేస్తున్నాడో I think ఆ ప్రామిస్ అనేది ఉంది. అందుకోసం లాంగ్ కెరియర్గా మారొచ్చు సిఎస్కేకి ఒక ఫ్యూ ఇయర్స్ మంచి సర్వీస్ ఇచ్చే ప్లేయర్లు వీళ్ళు, ఎందుకంటే age is there on the side and ఆ ప్రామిస్ కూడా చూపించారు కాబట్టి డెఫినెట్గా రిటైన్ చేసుకుంటారు.
అండ్ ఇంకోవైపు వాళ్ళ బౌలర్స్ ఖలీల్ అహ్మద్ సీజన్ స్టార్ట్లో చక్కగా పర్ఫామ్ చేశాడు. అంశుల్ కంబోజ్ కూడా ఈ ఏడాది అంత గొప్ప పర్ఫార్మెన్స్ అయితే చూడలేకపోయాం. మరి వాళ్ళ పేసెస్ గురించి ఏమంటారు మీరు?
I think Anshul కంబోజ్ని ధోని చూసుకొని తన ఇంటర్వ్యూలోనే చెప్పాడు, he rates him very high, ఎందుకంటే నార్మల్లీ కొంచెం స్లో వేస్తున్నట్టు కనిపిస్తాడు, బట్ బాల్ మాత్రం ట్రావెల్ అవుతుంది, it's on the bat అని చెప్పాడు. కాబట్టి ఆ ప్రామిస్ ఉంది. ఖలీల్ వికెట్స్ ఉన్న ఫాస్ట్ బౌలర్స్లో బెటర్గా ఓవర్ వేసానంటే ఖలీల్ కాస్త గొప్ప కొంచెం బెటర్గా వేసాడు కాబట్టి మరొకసారి I think going ahead వాళ్ళనే ఫైన్ ట్యూన్ చేస్తారు అనుకుంటాను. They'll retain them as well, ఎందుకంటే కంబోజ్ కూడా is very young, తనకు కూడా ఏజ్ ఉంది, ఖలీల్ కూడా ఎఫెక్టివ్గా వేస్తాడు, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళని కూడా I think hold on చేసుకుంటారు. సో గోయింగ్ అహెడ్ వాళ్ళతో ఇంకా బెటర్గా I think ఆ small small issues iron out చేసుకుంటే మాత్రం they'll become better.
Yeah, let's wait and watch ఏం జరగబోతుంది అని చెప్పేసి ఈ డబుల్ హెడ్ ఆఫ్ మ్యాచెస్లో. Thank you so much Akshath for joining with us.
Thank you Vindhya.
మరి మూడు టీములు ఈ సీజన్లో ఆఖరి మ్యాచెస్ ఆడబోతున్నాయి, K K R, Sunrisers and Chennai Super Kings. మరి లైవ్ యాక్షన్ కోసం మీరైతే ఎప్పటికప్పుడు Star Sports Network and Jio Hotstar చూస్తూనే ఉండండి.